Srikakulam లో భారీ యాత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం నాగావళి నదిలో దీపాలను విడిచిపెట్టారు. ఈ సందర్భంగా బాలియాత్ర పుస్తక రచయిత గోన అప్పారావు మాట్లాడుతూ బాలియాత్ర అంటే కళింగుల నౌకాయాన చరిత్ర అన్నారు. కళింగ ప్రజలు నౌకాయానం చేస్తూ ప్రపంచం మొత్తం వ్యాపారాలు చేసేవారిని ప్రపంచానికి నౌకాయానం పరిచయం చేసిందే కళింగులని కొనియాడారు. పూర్వకాలంలో కార్తీక పౌర్ణమి రోజు కళింగులు వ్యాపారం కోసం సముద్రయానం చేసేవారని, వాళ్లకు ప్రజలు, కుటుంబ సభ్యులు వీడుకోలు పలికేదానని బాలియాత్రగా చేసేవారన్నారు. కళింగ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు పొట్నూరు సూర్యం మాట్లాడుతూ పూర్వం కార్తీక పౌర్ణమి రోజు ఏడు నదుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కళింగ ప్రజలు వ్యాపార నిమిత్తం వెళ్లేవారన్నారు. సముద్ర నౌకాయానం చేసే కళింగ వర్తకులు క్షేమంగా తిరిగి రావాలని కుటుంబ సభ్యులు, ప్రజలు పూజలు చేసేవారని పేర్కొన్నారు. తరతరాలుగా ఈ ఆచారం వస్తుందని తెలిపారు. ఇప్పటికీ ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ ఒరిస్సా రాష్ట్రం కటక్లో నిర్వహిస్తున్నారన్నారు.
ఘనంగా వెళ్ళిపోయిందండి.
కనబడుతున్నాం మేము, కనబడుతున్నామా? ఓకేనా? జై బాలియాత్ర,
జై జై బాలియాత్ర, జై బాలియాత్ర, జై బాలియాత్ర,
జై బాలియాత్ర.
జై బాలియాత్ర. ఒక ప్రవాహే ప్రతిఫలం. ఒక్కొక్క నా తల మీద వేసుకోండి. గోన అప్పారావు గారికి జిందాబాద్. గోన అప్పారావు గారికి అనేక సంవత్సరాలు కష్టపడి ఇంకా రేపు కళింగ చరిత్ర గురించి పుస్తకం రాబోతుంది. ఇది కేవలం బాలియాత్ర సంబంధించిన విషయం మాత్రమే. ఇంకా పూర్తిగా డిసెంబర్లో జనవరి కానీ పుస్తకం రిలీజ్ అవుతుంది త్వరలో. అనేక రాష్ట్రాలు తిరిగి కొన్ని నెలల పాటు అక్కడ శ్రమించి ఈయన పుస్తకం రాయడం జరిగింది. తర్వాత పుస్తకాలు ఇంగ్లీష్లో ఉంటే ట్రాన్స్లేషన్ పట్టుకుని వెళ్ళి ఆ తాలూకా కంటెంట్ని సేకరించడం జరిగింది. అందుకే ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు, ఆయన శ్రమ చాలా గొప్పది. ఆయన మనం సభాముఖంగా కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాం గోన అప్పారావు గారికి. ఇక్కడ.
ఎంతో శ్రమించి, గత కొన్నేళ్లుగా శ్రమించి ఈ కళింగుల గురించి, కళింగ సామ్రాజ్యంలో ఉండే ప్రజల గురించి, కళింగ రాజుల గురించి తన వంతు శ్రేయశక్తులతో ఎంతో శ్రద్ధతో ఈయన పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరించడం కోసం ఈ కళింగ భవన్ని వేదికగా మేము తీసుకోవడం జరిగింది. ఇది చేసిన ప్రముఖ రచయిత, డైరెక్టర్ అండ్ నిర్మాత గోన అప్పారావు గారు అనుక్షణం కళింగుల కోసం ఏదో ఒక చరిత్ర రాయాలి, నెక్స్ట్ తరాల వారికి అందించాలని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో ఆయన చాలా శ్రమపడి చేస్తున్నందుకు కళింగులందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన తన తరపున కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలా ఉండండి, జస్ట్ ఒక్క నిమిషం.
ఈరోజు బాలియాత్ర Srikakulam జిల్లాలో అతి ప్రాచీనమైన బాలియాత్ర కళింగ రాజ్యంలో ఉండే కళింగ ప్రజలు, వర్తకులు చేసిన సాహసమైన ఈ పడవ ప్రయాణం అయితేనేమి, ఓడల మీద ప్రయాణం అయితేనేమి, ప్రాచీనం నుంచి ఈ ముడి సరుకులను తీసుకువెళ్ళి ఇతర దేశాల్లో అమ్ముకుంటూ లాభాలు సాధిస్తూ మళ్ళీ తిరిగి రావటం కోసం ఈ కార్తీక పౌర్ణమి రోజున బయలుదేరేవారు. ఈ ఏడు నదుల నుంచి కూడా ప్రయాణం చేసి చిన్న చిన్న తెప్పల మీద, చిన్న చిన్న పడవల మీద వెళ్ళి ఓడరేవులకు చేరుకొని అక్కడి నుంచి ఈ సరుకును ఓడల్లో ఎక్కించి ఇతర దేశాలకు తీసుకెళ్ళి ఈ విక్రయించేవారు. అయితే ఈ ఆచారం ఎందుకు కార్తీక పౌర్ణమి రోజునే జరుగుతుందంటే, ఈరోజు చంద్రుడు పూర్తిగా ఉండడం వల్ల పూర్తి వెలుగుతో ఉంటుంది కాబట్టి ఆ రాత్రి ప్రయాణించే సమయంలో ప్రయాణించే పడవలకు కానీ నౌకలకు కానీ వెలుగు కనిపిస్తుంది స్పష్టంగా అని చెప్పి ఈ రోజున ఎన్నుకునేవారు. అయితే వాళ్ళు సురక్షితంగా తిరిగి రావాలని దేశంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం ఆచరించేవారు. ఇది అనాదిగా వచ్చే ఆచారం. ఇది దీన్ని ఇప్పటికి కూడా ఒరిస్సా ప్రాంతంలో, కటక్ ప్రాంతంలో బాగా చేస్తున్నారు. ఇక్కడ Srikakulam జిల్లాలో ఈ మధ్య కాలంలో గత కొన్నేళ్ళుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టడం మొదలుపెట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే అందులో భాగంగా ఒక Srikakulam జిల్లాలో ఒక కళింగ భవన్ ఉంది. ఈ కళింగ భవన్లో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి పెద్దలందరూ నిర్ణయించారు. కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ మేము కళింగ సంక్షేమ సేవా సంఘం తరపున ఇది కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఇందుమూలంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. Doctor Suryam, national president, Kalinga సంక్షేమ సేవా సంఘం.
బాలి యాత్ర అంటే కళింగుల నౌకాయాన చరిత్ర. క్రీస్తుపూర్వం పదివేల సంవత్సరాల నుంచి కళింగులు సముద్రం మీద నౌకల ద్వారా ప్రపంచంలో సగ భాగం వ్యాపారంలో వ్యాపారం చేశారు. ప్రపంచంలో అసలు మొట్టమొదటి సముద్రం మీద నౌకల ద్వారా ప్రయాణం చేయొచ్చని ప్రపంచానికి తెలిపిందే కళింగులు. కళింగులు క్రీస్తుపూర్వం ఐదో ఐదో శతాబ్దం వచ్చేసరికి ఐదో శతాబ్దం ఐదు వేల నాటికి కళింగులు పూర్తి స్థాయి నౌకాయానాన్ని కలిగి ఉన్నారు, యుద్ధ నౌకలతో కలిగి. అదే గ్రీకులు రోమన్లు అయితే క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో వాళ్ళకి నౌకలు తెలుసు. బ్రిటిష్ వాళ్ళకైతే పద్నాలుగో పదిహేనో శతాబ్దం వరకు నౌకల మీద ప్రయాణించవచ్చని బ్రిటిష్ వాళ్ళకి తెలియదు. అదేవిధంగా ఇతర ఐరోపా దేశాలకి పదిహేనో శతాబ్దంలో తెలిసింది. అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారి నౌకల ద్వారా వ్యాపారం చేయొచ్చు అనేటువంటి ఒక కాన్సెప్ట్ అది కళింగులది. అది మనం అనుకోవడం కాదు, ప్రాచీన గ్రీకు, రోమన్లు, ఇతరత్ర దేశాల తాలూకా చరిత్రకారులందరూ కూడా చెప్పినటువంటి వాస్తవం ఇది. ప్లినీ లాటోడు అసలు ఖగోళ శాస్త్రం తెలియకుండా కళింగులు నౌకాయానం చేయలేరు అంటే కళింగులు ఖగోళ శాస్త్రంలో దిట్టలీలు. ఎప్పుడు గాలి ఎటు వస్తుంది, ఆ రోజుల్లో యంత్రాలు లేవు కదా షిప్పులకి, ఏ ఒక్క సముద్రం మీద తీసినటువంటి గాళ్ళు తప్ప ఇంకొక ఆధారం వాళ్ళకి లేదు. అందుగురించి ఎప్పుడెప్పుడు ఏ ఏ ఏ గాలు ఎట్టుంచి చేస్తాయి, ఋతుపవనాలు ఎట్టుంచి ఎటు వస్తాయి, ఆ కాలంలో సముద్రంలో కెరటాలు ఏ విధంగా వెళ్తాయి, నీరు ఎటు నుంచి ఎటు ప్రయాణిస్తుంది అనేటువంటి విషయం వీళ్ళకి తెలిసిందంటే ఖచ్చితంగా ఇలా ఖగోళ శాస్త్రం తెలిసి ఉండాలి అని ప్లినీ లాంటి పేర్కొన్నాడు. అంటే ఆ రోజుల్లో రోమన్లో మన తాలూకా అప్పటి వరకు రోమన్లు ఈ నారబట్టలు, చర్మం శుద్ధి చేసిన చర్మం బట్టలు మాత్రమే కట్టుకునేవాళ్ళు. కానీ కళింగులకి అచ్చ మన నూలు వస్త్రాల్ని వాళ్ళకి సరఫరా చేశారు. వాళ్ళకి ఎంత ఎంత సరఫరా చేశారంటే రోమన్లు వేసినటువంటి నాణ్యాలన్నీ మన కళింగుల తాలూకు ఆడవాళ్ళు రోమన్లు కాసు అనేటువంటి పేరుతో ఒక నాణ్యం రిలీజ్ చేశారు, బంగారంది. అదొక అరతోలు ముందుది ఒక కాసు. ఆ కాసు పేరుతో పది కాసులు ఒక మెడకు కట్టుకొని కాసుల పేరు అని మనోళ్ళే మంట మొదలెట్టారు ఇక్కడ. అంటే ఎంత బంగారము రోమన్ నుంచి తీసుకొచ్చారో, ఒక ప్రవాహం, బంగారు ప్రవాహం రోమ్ నుంచి కళింగకి వెళ్ళిపోతుందని చెప్పి ప్లినీ చెప్పాడు. అంటే అంత పెద్ద వ్యాపారం. పాతికేసి ఏనుగుకు పంపించాడు. ఈజిప్ట్లో వేసినటువంటి పిరమిడ్లకి అంత పెద్ద పెద్ద రాళ్ళు ఎవడు వేశాడు, దేవుళ్ళు కట్టారేమో అని అనుకుంటారు అందరూ. అది కాదు, మన కళింగ ఏనుగులే ఆ రాళ్ళు నైల్ నది నుంచి మీదకి తీసుకుని వచ్చి ఎత్తు ప్రాంతాల వరకు ఏనుగుల చేత నడిపించేవాళ్ళు అంట. అంతేకాదు, మమ్మీలు చుట్టినటువంటి గుడ్డల్లో మన తాలూకా ఈ ఈ నూలు బట్టలు, నూలు వస్త్రాలతో కలిపి మమ్మీలనేమో పెట్టేవాళ్ళు. ఈ రకంగా మన దేశం నుంచి విపరీతమైనటువంటి రోమ్కి, ఈజిప్ట్కి, గ్రీక్కి వ్యాపారం జరిగేది. అదేవిధంగా ఇటు ఆగ్నేయ దేశాల్లో మన ఇండోనేషియా, సింగపూరు, మలేషియా ఇటువంటి దేశాలన్నిటికును మన దగ్గర నుంచి బియ్యం వెళ్ళి, ఆ బియ్యము పట్టుకొమ్మలాంటిది బియ్యంకి నాగావళి నది. ఏనుగు దంతాలకి, ఏనుగులకి, బరిణిలకి, స్టూళ్ళు, టేబుళ్ళు, కత్తిపిళ్ళు ఇవన్నీ కూడా వంశధార నది ద్వారా వెళ్ళి వీటి నుంచి. ఏనుగులు రుషికుల్య నది ద్వారా వెళ్ళి ఏనుగులు ఆ రుషికుల్య నది నుంచి వెళ్తే ఇవన్నీ కూడా కలిపి మన తాలూకా శిలక సరస్సులోకి ఇవన్నీ వెళ్ళి పెద్ద పెద్ద షిప్పుల మీద ఇవన్నీ వ్యాపారం చేశారు. క్రీస్తు పూర్వం ఐదో ఐదు వేల నాటికి పూర్తి స్థాయి నౌకాయానం ఉండే ఉండేవాళ్ళు అనమాట. అటువంటిది అందుకోసం వాళ్ళంతా కార్తీక పౌర్ణమి రోజు, ఇప్పుడు మన అధ్యక్షులు చెప్పినట్టు కార్తీక పౌర్ణమి రోజే బయలుదేరాలి. ఎందుకు కార్తీక పౌర్ణమి రోజు బయలుదేరాలి? ఈశాన్య ఋతుపవనాలు శ్రీలంకకి తగలతాటికి మన షిప్పులు శ్రీలంకలో ఉండాలి. శ్రీలంకలో ఉంటేనే కరెక్ట్గా బాలి యాత్ర దగ్గరికి ఆ గాల్లో అనుకూలంగా వచ్చినటువంటి గాల్లో వస్తానికి బాలి చేరగలరు. అక్కడికి ఏమాత్రం ఐదు రోజులు వారం రోజులు కానీ షిప్పులు లేట్ అయితే మరి బాలి చేర్చుకోరు, ఎందుకంటే వ్యతిరేకమైనటువంటి పవనాలు వస్తాయి ఇటు. ఇది వేల సంవత్సరాల తాలూకా నాలెడ్జ్ కళింగులది ఇది. వీళ్ళు ఎక్కడ రాసుకోలేదు, ఇలా వెళ్తాం ఈ రూటు ఆ రూట్ అని, ఈ రూట్ ఆ రూట్ వీళ్ళు రాసుకోలేదు. కానీ ఒక తరం నుంచి ఒక తరానికి అందజేశారు ఈ నాలెడ్జిని. అందుగురించే కార్తీక పౌర్ణమి రోజే బయలుదేరాలి. కార్తీక పౌర్ణమి రోజు బయలుదేరితే మన కళింగ ప్రాంతంలో ఏడు నదుల్లో ఉండేటువంటి మహిళలు, పిల్లలు, పెద్దోళ్ళు అంతా కూడా చేతులు ఊపి సెండాఫ్ చెప్పేవాళ్ళు అనమాట, వీడ్కోలు పలికేవాళ్ళు అనమాట. ఆ వీడ్కోలు పలికిందే బాలియాత్ర. ఈ బాలియాత్ర ఇప్పుడు మనం చేయలేకపోవచ్చు, కాలం మారొచ్చు, కానీ కళింగులన్నోళ్ళు ఒకప్పుడు ప్రపంచానికి దిక్సూసి, కళింగులన్నోళ్ళు ప్రపంచానికి నాలెడ్జ్ ఇచ్చారు. కళింగం వందే జగద్గురు అంటారు. అంటే ప్రపంచానికి నాలెడ్జ్ ఇచ్చినటువంటి ఓ కళింగమా నీకు నమస్కారం అని చెప్పి అనేక దేశాలు అనేక దేశాలు పొగిడినటువంటి సందర్భం మనకుంది. ఆ గొప్పతనాన్ని, ఆ వెలుగుని ఇప్పుడుండే తరాల మీద కానీ ప్రసరిస్తే మనం చీకట్లో, అజ్ఞానంలో, ఏమి ఏమీ చేయలేనటువంటి నిరాశలో, నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ ఈ గణానికి, ఈ కళింగిల తాలూకా ఈ తెగకి నూతన ఉత్తేజం రావాలనే ఈ బాలి యాత్రని ప్రారంభించున్నాం. దీనికి మన పెద్దలంతా కూడా సహకరించారు. వచ్చే సంవత్సరం నుంచి, కిందటి సంవత్సరం మనం దీనిలో వంశధారలో చేసాం, ఈ సంవత్సరం నాగావళిలో చేస్తున్నాం. వచ్చే సంవత్సరం ఏడు నదుల్లో కూడా ఈ యాత్ర చేసి కళింగ నిరాశ నిరాశ నిస్పృహలు ఉండేటువంటి కళింగులకి ఒక నూతన చైతన్యం కలిగించడానికి ఈ బాలి యాత్ర ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరి కృతజ్ఞతలు తెలుస్తూ, నా పేరు గోనప్పారావు, ఈ బాలి యాత్ర తాలూకా పుస్తకం రచయితని.